హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కార్తీక మాసంలో శివకేశవులకు ఇష్టమైన నైవేద్యము ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. కార్తీక మాసము అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా కార్తీక మాసంలో చాలామంది ఉపవాస దీక్ష ఉంటూ శివకేశవులను ఆరాధిస్తారు. నిత్యం దేవాలయాలకు వెళ్తూ స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. ఇక ఈ మాసంలో శివుడికి చాలామంది నైవేద్యాలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఉల్లి వెల్లుల్లి ఉపయోగించకుండా అనేక రకాల వంటలు తయారు చేస్తారు. కార్తీక మాసంలో చాలా సులభంగా తయారయ్యే స్వామివారికి రుచికరమైన ప్రసాదం తయారు చేద్దాము. గోధుమ రవ్వ కేసరిని తయారు చేసే విధానం. కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి రోజులలో చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటుంటారు. అయితే ఆ సమయంలో గోధుమ రవ్వతో చేసిన కేసరి స్వామివారికి నైవేద్యంగా పెడతారు. ఇప్పుడు మనము అన్నవరం ప్రసాదం పద్ధతిలో గోధుమ రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దాము. గోధుమ రవ్వ ఒక కప్పు, చక్కెర ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, కుంకుమ పువ్వు 4 రెబ్బలు, 1 టీ స్పూన్ ఇలాచీ పౌడరు, కొద్దిగా పటిక, నెయ్యి ఒక పావు కప్పు, నీళ్ళు 3 కప్పులు తయారు చేసే విధానం తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో నెయ్యి వేసి గోధుమ రవ్వను దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత రవ్వను ఒక కప్పులో తీసుకుని ఒక పాన్లో స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి పాన్లో 3 కప్పులు నీళ్లు పోసి మరగనివ్వాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న రవ్వను వేసి 10 నిమిషాలు మెత్తగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అందులో 1 కప్పు చక్కెర వేసి మెత్తగా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత బెల్లం వేసి మెత్తగా 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. తర్వాత అందులో కుంకుమ పువ్వు, ఇలాచి పౌడరు, పటిక వేసి మెత్తగా కలపాలి. 2 నిమిషాల తర్వాత నెయ్యి వేసి 5 నిమిషాలు ఉడకబెట్టాలి. తర్వాత దించి వేయించి పెట్టుకున్న జీడిపప్పును, కిస్మిస్ను కలపాలి. అంతే, అన్నవరం టైప్ స్టైల్లో రవ్వ కేసరి తయారీ.